ఆ మంత్రం తీసుకునే వాళ్ళు అందరూ కళ్ళు తిరిగి పడిపోతున్నారంట, ఈయన మాయమైపోతున్నాడంట. అందరూ కళ్ళు తిరిగి పడిపోతున్నారంట, ఈయన మాయమైపోతున్నాడంట.
జాతకాలు ఎవరు చెప్పాలమ్మా?
నాకే చెప్పాలి.
మీ ఆయన మా మాట వినడా అమ్మా?
ఇందయ్యా
మీ ఆయన మా మాట వినడా అమ్మా?
ఇందయ్యా.
నిజమా? నిజమా?
రే ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? అయితే ఈ పని దొరికిందా నీకు? అయితే ఈ పని దొరికిందా నీకు? చెప్ చెప్పు చెప్పు చెప్ చెప్పు చెప్పు.
తీసుకోలేమా? ఎవరి దగ్గర తీసుకోలేమా? తీసుకోలేమా? ఎవరి దగ్గర తీసుకోలేమా? తప్పేంది పట్టి మళ్ళీ పట్టేయండి మళ్ళీ రానమ్మయ్యా.
పట్టియాలా?
తప్పేంది పట్టి మళ్ళీ పట్టేయండి మళ్ళీ రానమ్మయ్యా.
పట్టియాలా?
లతక్క, లతక్క ఉన్నావా?
ఉన్న చెప్పమ్మ, ఏమైంది?
ఏం చేస్తున్నావు?
ఏ ఇంట్లో పనులు చేస్తున్నా.
ఇది మనం రెండు వారాల నుంచి మన గల్లీలో ఎవరో సాధువు తిరుగుతున్నాడంట. జాతకాలు చెప్తాను, మీకు జరిగింది చెప్తాను, జరగబోయేది చెప్తాను అని చెప్తున్నాడంట. సో ఏంటంటే అందరి దగ్గర ఐదు వేలు మూడు వేలు తీసుకొని మంత్రం ఏదో ఇస్తున్నాడంట. అయితే తీసుకోగానే ఆ మంత్రం తీసుకున్న వాళ్ళు అందరూ కళ్ళు తిరిగి పడిపోతున్నారంట, ఈయన మాయమైపోతున్నాడంట. అందరూ కళ్ళు తిరిగి పడిపోతున్నారంట, ఈయన మాయమైపోతున్నాడంట.
ఇప్పుడు ఫస్ట్ ఇచ్చిర్రు కదా, ఇచ్చినప్పుడు మాయమైపోయినప్పుడు వారం నుంచి ఏం చేస్తున్నారు? వారం రెండు వారాల నుంచి పట్టుకొని మనం కొట్టవచ్చు కదా.
అంటే వాళ్ళు నమ్ముతున్నారు అక్క. ఇప్పుడు మనం ఇంట్లో ఏదో ఉంది అంటే మనం నమ్మమా?
అవును.
దెయ్యం తిరుగుతుందంటే నమ్మమా మనం? అట్లనే అక్క, ఏం చేద్దామంటావు?
సరే వాడిని అయితే పిలిపిద్దాం ఒకసారి, మనకి మన రూమ్ ఆఫీస్కి పిలిపిద్దాము. వాడు ఏం చెప్తారు ఇందాం. ఇక్కడ కెమెరా అయితే ఫిక్స్ ఉంది, ఇక్కడ కెమెరా ఉన్నట్టు అతనికి చెప్పొద్దు.
ఓకే,
క్యాజువల్గా నార్మల్గా ఎట్లా ఉంటామో అట్లా పిలిపించి మాట్లాడదాము. వాడు ఎంత అమౌంట్ ఎక్స్పెక్ట్ చేస్తాడు, అది నిజమా కాదా తెలుసుకుందాం మనం, సరేనా?
సరే అక్క,
కానీ ఇక్కడ నేను ఉన్న విషయం మాత్రం తనకి చెప్పకు.
సరే అక్క.
ఓకే, ఒక పిలువు
వాడు కిందే ఉన్నాడు, నేను పిలుచుకొని వస్తా అక్క.
పిలుచుకోరా,
ఓ జాతకాలు చెప్పాయినా ఒకసారి మా ఇంట్లోకి కూడా రావా, మాకు కూడా జాతకాలు చెప్తూ కానీ.
వస్తున్నానమ్మా, వస్తున్నా.
కూర్చోండి.
అమ్మో అమ్మో, ఈ దయ్యాలు భూతాలు ఉన్న ఇంట్లో తిరుగుతున్నారమ్మా.
చెప్పాలండి మీరే,
జాతకాలు రోజు చెప్పాలమ్మా.
నాకే చెప్పాలి.
మీ ఆయన మా మాట వినడా కదమ్మా?
ఉందయ్యా
మీ ఆయన మా మాట వినడా కదమ్మా?
ఉందయ్యా.
వినేలా నేను చెప్తా, నాకు మంత్రం ఇస్తా, చెట్టు మంత్రం ఉంది, ఇస్తా మీకు, ఓకేనా?
ఓకేనయ్యా, చెప్పించుకుంటా.
చెప్పించుకుంటారా?
ఎంత వద్దయ్యా?
ఖర్చు అవుతుందమ్మా, సుమారు ఒక ఐదు వేలకు అవుతుందమ్మా, ఓకేనా?
ఐదు వేల. సరేనయ్యా, నేను డబ్బులు తీసుకొని వస్తాను. ఇయ్యండి అయ్యా, మంత్రం ఇయ్యండి.
ఇది తీసుకోండి అమ్మా. ఇది రాత్రి పడుకునేటప్పుడు కింద కింద పెట్టేసి చేయండి అమ్మా,
సరేనయ్యా.
ఓకేనా? ఓకేనా?
రే ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు నువ్వు?
నువ్వు నువ్వు
నువ్వు అసలు
ఏమైందక్క?
ఎవరు మీరంతా? ఎవరు చేస్తున్నారు?
వదులు వదులు అక్క, వీడిని పోలీస్ స్టేషన్ పెట్టేద్దాం. లాక్క తీసుకెళ్దాం.
ఎంతమంది
నేను ఎవరిని మోసం చేయలేదు, నేను ఎవరిని
ఎంతమంది చేశాడు అసలు? వదులురా ఫస్ట్, వదులు వదులు
వదిలేయండి, వదిలే.
చెప్పు, ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఎన్ని తీసుకున్నావు? ఎంతమంది దగ్గర తీసుకున్నావు ఇట్లా?
ఎంతమంది దాకా తీసుకోలేదు నేను, ఎవరి దాకా తీసుకోలేదు, ఎవరిని ఏం చేయలేదు నేను.
ఏం చేసావు? అరే వీని పోలీస్ స్టేషన్ పట్టిద్దామా ఫస్ట్?
పట్టిద్దాం పదక్క. అసలు ఎంతమందిని మోసం చేస్తాడు?
సారీ సార్, ఒక్కసారి ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి. నేను పుట్ట కోసం చేస్తున్నా అమ్మా, వదిలేసే, నా పుట్ట కోసం చేస్తున్నా, పిల్లల కోసం చేస్తున్నా అమ్మా.
ఎవరు పట్టకోటి కోసము నీ?
వదిలేసేయండి
అయితే ఈ పని దొరికిందా నీకు? అయితే ఈ పని దొరికిందా నీకు?
జస్ట్ ప్లీజ్, వదిలేసేయండి.
వేరే పని దొరకలే
తప్పైంది తప్పైంది తప్పైంది, నేను చేయను మళ్ళీ, ఎప్పుడు చేయనమ్మా.
ఏంది?
తప్పైంది తప్పైంది, మళ్ళీ ఎప్పుడు చేయను
తీసిపోదాం బాక, వద్దు అసలు వద్దు.
నా పోలీసు కంప్లైంట్.
అమ్మ.
ఇలాంటి వాడు
ఎంతమంది మోసం
వద్దా, ప్లీజ్, తప్పైంది
ఎంతమంది
ఎంతమంది మోసం ఎన్ని రోజుల నుంచి ఏడకి వచ్చినావు?
తప్పైంది తప్పైంది, మళ్ళీ చేయనమ్మా. ఒక నెల అవుతుందమ్మా, అంతే, నెల అవుతుంది.
నెల నుంచి ఎంత సంపాదించినావు? ఎంతమంది మోసం చేస్తావు ఇట్లా?
ఎంత సంపాదించలేదమ్మా, ఎంత సంపాదించలేదమ్మా, తప్పు అయిపోయింది, మళ్ళీ చేయనమ్మా.
ఈడనే ఇన్ని పైసలు తీసుకున్నావు, బయట ఎంతమంది దగ్గర ఎంత తీసుకున్నావు?
తీసుకోలేదు తీసుకోలేదమ్మా, ఏదైనా తీసుకోలేదమ్మా.
ఫస్ట్ పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాడు.
అమ్మ వద్దామా వద్దామా వద్దామా, ప్లీజ్ అమ్మా,
అక్క తీసుకెళ్దాం పదా. ఎంతమంది మోసం చేశాడో ఏంటో.
వద్దా వద్దామా, ప్లీజ్ అమ్మా, ప్లీజ్ అమ్మా.
వద్దు
అంతే తీసుకోలేమ్మా, ఎవరి ద్వారా తీసుకోలేమ్మా,
చెప్పు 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 చెప్పు.
తీసుకోలేమ్మా, ఎవరి ద్వారా తీసుకోలేమ్మా.
సరే సరే తప్పైందమ్మా, మళ్ళీ ఎప్పుడు చేయమ్మా, మళ్ళీ ఎప్పుడు చేయమ్మా, దండం పెడతా.
తీసుకెళ్దాం పాక, వద్దాక. ఎంతమందిని మోసం చేశాడో ఏంటో.
తప్పైందమ్మా, తప్పైందమ్మా, మళ్ళీ ఎప్పుడు చేయమ్మా, పిల్లల
నడు తీసుకెళ్దాం నడు.
ఎలా మరి పెళ్ళ పిల్లలు ఉంటే ఈ పని చేస్తావు నువ్వు?
పిల్లలు ఉన్నారమ్మా, దండం పెడతా ప్లీజ్ అమ్మా. ఇది తప్పైందమ్మా, మళ్ళీ ఎప్పుడు చేయాలమ్మా, మళ్ళీ తప్పైంది.
పెళ్ళ పిల్లలు ఉంటే ఈ పని చేస్తావా?
ఇక మా అమ్మాయి పోలీస్ స్టేషన్ పోతే ఇబ్బంది అవుతుందమ్మా, దండం పెడితే పోతుంది ప్లీజ్. దండం మళ్ళీ చేయమ్మా, మళ్ళీ ఎప్పుడు చేయమ్మా, మళ్ళీ కనిపించాయి మీకు.
ఏం చేస్తావు? నీకు ఈ పొట్టకూలి కోసం ఈ పని దొరికిందా? నీకేం పని దొరకలేదా?
ఏదైనా పని చేస్తే బతామ్మా, ఏదైనా పని చేసి బతామ్మా, వదిలేసేయమ్మా ప్లీజ్ అమ్మా.
ఇంత భయం ఉన్నాడు ఇట్లా ఇళ్ళలో కొట్టే నీకు భయం కాలే?
తప్పైందమ్మా, తప్పైందమ్మా, క్షమించమ్మా, తప్పైంది.
ఈ ఏరియా కోసం ఏం చేయాలి నేను మళ్ళీ?
మళ్ళీ పేరు పట్టిందమ్మా, తప్పైందమ్మా, పట్టి మళ్ళీ వస్తా పట్టియండి అమ్మా, మళ్ళీ రానమ్మయ్యా, తప్పైందమ్మా, పట్టి మళ్ళీ వస్తా పట్టియండి అమ్మా, మళ్ళీ రానమ్మయ్యా.
పట్టియాలా? పట్టియాలా?
దండం పెడుతున్నా, దండం పెడుతున్నా.
నువ్వు ఏదైనా మేస్త్రి పని, లేబర్ పని, ఎన్నో పనులు ఉన్నాయి చేసుకొని బతకడానికి. ఈ పని చేసుకొని మోసం చేసి బతకడం కాదు.
ఏదో పిల్లల కోసం అని చేసినామా, తప్పైపోయింది,
పిల్లల కోసం పిల్లల కోసం
నువ్వు కష్టం చేస్తున్నావు, మేము కూడా కష్టం చేస్తున్నాగా బతికేదయ్యా. మరి మా గురించి కూడా ఆలోచించాలి కదా.
తప్పైందమ్మా, తప్పైంది, మళ్ళీ చేయను మళ్ళీ
ఉండి లేక దాచిపెట్టుకున్న డబ్బులన్నీ నీకు కడతాము.
ఈ ఏరియాకి వస్తే నెక్స్ట్ టైం మళ్ళీ మనకు ఈ ఏరియాలో ఎక్కడ కనిపిస్తుంది మళ్ళీ కంప్లైంట్ ఇవ్వండి.
సరే అక్క, సరే. ఈసారి గట్టిగానే ఉంటుంది, ఈసారి వదిలేసాం పెళ్ళం పిల్లగాళ్ళని.
తప్పైందమ్మా, మళ్ళీ చేయరమ్మా, తప్పైంది, మళ్ళీ తప్పైంది, తప్పైందమ్మా, మళ్ళీ చేయరమ్మా, తప్పైంది.
నీ కోసం కాదు, మీ పిల్లల కోసం.